ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యానికి మంచిది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి చాలా ఉపయోగమని తెలుసు. చేపలు తింటే మాత్రమే ఈ ఒమేగా బాగా వస్తుంది అని అనుకుంటాం. కానీ శాకాహారంలో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఎక్కువ ఉన్న అనేక విత్తనాలు ప్రకృతి మనకు అందించింది. అలాంటి వాటిలో అతి ముఖ్యంగా చెప్పుకోదగ్గ విత్తనాలు హెంప్ సీడ్స్. వీటిని జనపనార విత్తనాలు అంటారు తెలుగులో. పూర్వం రోజుల్లో ఇప్పుడు గోంగూరలో ఒక రకమైన పొడవాటి రకం అన్నమాట. ఇది బాగా ఎత్తు 5-6 అడుగులాగా బాగా ఎదుగుతుందన్నమాట. దీని నుంచి విత్తనాలు వస్తాయి. తర్వాత ఏం చేస్తారంటే దీన్ని ఎండపెట్టేసి నానపెట్టేసి నార తీస్తారు ఆ చెట్టు నుంచి. అంటే సన్న కాడలు ఉంటాయి కదా, నార తీసేసి దాన్ని తాళ్ళు వేయటానికి, మోకులు పేనటానికి, బట్టలు కొంత నెయ్యటానికి ఇట్లాంటి వాటికి వాడేవారు అనమాట. పూర్వం నుంచి రైతులు పల్లెటూళ్ళలో కూడా ఇట్లా చేస్తుంటారు. ఈ జనప నార నుంచి వచ్చే విత్తనాలు అయితే ఉంటాయో వాటిని హెంప్ సీడ్స్ అంటారనమాట. ఇవి కేజీ 150 రూపాయల నుంచి 300 రూపాయల మధ్యలో లభిస్తూ ఉంటాయి. మరి ఇది ముఖ్యంగా ఏమేం పోషకాలు ఇందులో కలిగి ఉన్నాయి, మన ఆరోగ్యానికి ఏం మేలు చేస్తాయి, మరి ఇక్కడి నుంచి మనం ఇట్లాంటి వాటిని కనుక తినగలిగినప్పుడు మనకు గుండెకు సరిగా మేలేమిటి, ఇవన్నీ మీకు చెప్పబోతున్నాం అనమాట. ఇందులో ప్రధానంగా 100 గ్రాములు జనపనార విత్తనాలు హెంప్ సీడ్స్ తీసుకుంటే 553 క్యాలరీల శక్తి లభిస్తుంది. ఇందులో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ 9 గ్రాములే carbohydrates, protein 32 grams, fat 49 grams. ఈ ఫ్యాట్ అంతా ముఖ్యంగా 80% మన పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనమాట. చాలా మంచి ఫ్యాట్స్ ఇందులో ఉన్నాయన్నమాట. ఇందులో ఉండే సూక్ష్మ పోషకాలు చాలా, ఇప్పుడు అన్నిటికంటే చాలా చాలా ఎక్కువగా ఉన్న సూక్ష్మ పోషకాలు కొన్ని చెప్పుకుందాం. పీచు పదార్థాలు ఫైబర్ 4 గ్రాములు, కాల్షియం 70 మిల్లీగ్రాములు, iron 8 milligrams, magnesium 700 milligrams, phosphorus 1200 milligrams, zinc 10 milligrams, folic acid 110 micrograms ఉందన్నమాట. ఇవన్నీ సూక్ష్మ పోషకాలు. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎంత ఉంటాయని చూస్తే మన బాడీకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ 1.1 గ్రామ్ ఒక రోజుకు అందితే సరిపోతుంది.
కానీ ఇందులో 100 గ్రాముల హెంప్ సీడ్స్ జనప విత్తనాలు తీసుకున్నప్పుడు అందులో 9 గ్రామ్స్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయన్నమాట. అంటే మీరు చూస్తే వాల్నట్సే చాలా ఎక్కువ ఒమేగా 3 అనుకుంటాం కదా, వాల్నట్స్ కంటే చాలా రెట్లు ఎక్కువ ఇందులో, 3-4 రెట్లు ఎక్కువ ఇందులో అంత ఉందన్నమాట ఒమేగా 3. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ 29 గ్రామ్స్, అంటే చాలా ఎక్కువ. అంటే బాడీకి గుడ్ కొలెస్ట్రాల్ పెంచటానికి, హార్ట్ను బాగా స్మూత్గా పంపింగ్ చేయించటానికి, బ్లడ్ వెజల్స్ హెల్దీగా ఉండటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటానికి ఇలాంటి పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో ఉన్నాయని చాలా ఎక్కువ పర్సంటేజ్, 80% ఈ రెండుటి కాంబినేషన్ ఒమేగా 3 ఒమేగా 6 మరి పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ పర్సంటేజ్, 80% ఇందులో ఉన్నాయన్నమాట. కాబట్టి ఇది చాలా చాలా మంచి విత్తనాలు గుండెకని చెప్పచ్చు. మరి ఈ రోజుల్లో ఇలాంటి విత్తనాల్ని మనం ఎలా వాడుకుంటే గుండెకు మంచిది, ఇంక ఇతర లాభాలు ఏమొస్తాయి అని కనుక చూస్తే, ఇందులో ముఖ్యంగా గుండెకు సంబంధించిన లాభం చూస్తేనండి, ఆర్జినన్ అనే ఒక ప్రోటీన్ అమైనో యాసిడ్ ముఖ్యంగా ఇది 4.5 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇందులో 32% ప్రోటీన్ ఉంది కదా హెంప్ సీడ్స్లో, అందులో ఈ 4.5 గ్రామ్ ఆర్జినిన్ అనే అమైనో యాసిడ్ ఎక్కువ ఉందన్నమాట. దీనివల్ల మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ తయారవుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ బ్లడ్ వెజల్స్ని స్మూత్గా చేయటానికి, బ్లడ్ వాల్స్కి ఎలాస్టిసిటీ బాగా వచ్చేటట్టు చేస్తే, అంటే బీపీ రాకుండా ఉండటానికి, వచ్చినా కానీ తగ్గించటానికి, రక్తనాళాలు స్మూత్గా ఉంటే గుండెకు చాలా మంచిది కదా. ఇది స్పెషల్గా ఈ బెనిఫిట్ని ఇస్తుంది. ఇందులో ముఖ్యంగా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లో ఒక రకమైన గామా లెనియోలోనిక్ యాసిడ్ ఇది ఎక్కువగా ఉండటం వల్ల స్త్రీలకు స్పెషల్గా ప్రీమెన్స్ట్రుయల్ సిండ్రోమ్లో వచ్చే హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ని, మెనోపాజ్ స్టేజ్లో వచ్చే హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ని చాలా బాగా తగ్గించి హెల్ప్ చేస్తుందని నిరూపించడం జరిగిందనమాట. అంటే హార్ట్కి, ఈ రకమైన బ్లడ్ వెజల్స్కి, స్త్రీలకు ఇట్లాంటి ఫలితాలు హెంప్ సీడ్స్ ఇస్తున్నాయని 2012 సంవత్సరంలో రొమానియా దేశంలో స్పెషల్గా వీటిని నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి రెగ్యులర్గా ఇలాంటి వాటిని వాడుకోగలిగితే తక్కువ రేటు కదా, సామాన్యులు కూడా బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. వీటిని ఎలా తీసుకోవచ్చు అనే విషయానికి వస్తే, ఈ జనపనార విత్తనాలని నానపెట్టుకు తినొచ్చు. హెంప్ హార్ట్స్ అంటారనమాట. హార్ట్ షేప్లో ఉంటాయి వీటి విత్తనాలు చిన్నగా. కాబట్టి వీటిని నానపెట్టుకుంటే 7 అవర్స్ 6 అవర్స్ బాగా నానిపోతాయి. మనం ఇతర మొలకలు, ఇతర ఎండు విత్తనాలు నానపెట్టుకున్నట్టు వీటిని కూడా ఫ్రూట్స్తో పాటు నానబెట్టి తినేసేయచ్చు. అన్నిటికంటే సులభమైన పద్ధతి. ఈ కొవ్వు పదార్థం ఆయిల్ అంతా కూడా నానబెట్టేసరికి పాలగా మారుతుంది కాబట్టి తేలిగ్గా డైజెషన్ అవుతుంది, నోటికి హాయిగా అనిపిస్తుంది, పొట్టకి ఈజీ అనమాట ఇది.
ఇక రెండవ పద్ధతి అయితే ఈ జనపనార విత్తనాలని వేపించి పొడి చేసుకుని కూరల్లో చల్లొచ్చు, కారపొడి చేసుకోవచ్చు, సలాడ్స్లో పైన డ్రెస్సింగ్ లాగా అట్లా చల్లుకుని కూడా అట్లా తినొచ్చు అనమాట రోజు. ఇక మూడవది దోరగా వేపించుకుని పొడి చేసుకుని కొంతమంది చంటి పిల్లలకు కానీ ముసలివారికి కానీ గుండె కంప్లైంట్లు ఇట్లాంటివి ఉన్నవారికి కానీ పాలల్లో కలిపి కూడా కొంత ఇవ్వచ్చు. అది ఇది ఒక పద్ధతి. ఈ విత్తనాల్ని దోరగా వేపించి వేరుశెనగపప్పుల ఉండలు, నువ్వుల ఉండలు మనం ఎలా చేసుకుంటామండి, అలాగే ఈ విత్తనాలను కూడా ఖర్జూరం వేసి తేనె వేసి ఉండలు చేసుకోవచ్చు అనమాట. మనకి ఒక 75% వేపిన విత్తనాలు అట్లా పక్కన పెట్టుకుంటాం, ఇంకో 25% విత్తనాలను మొక్క చెక్కలా చేసేస్తాం. అంటే అచ్చంగా విత్తనాలంటే ఉండ అవ్వదు కదా, అందుకని 25% విత్తనాలను మెత్తగా మొక్క చెక్కలా పొడి చేసుకుంటే తేనెతో ఉండ చేసుకుని కూడా తినొచ్చు అనమాట. అంటే ఈ రోజుల్లో చిన్న వయసులోనే ఎక్కువ మంది గుండె జబ్బులు వచ్చి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగి రకరకాల ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి అలాంటి వాటి నుంచి మనం రక్షించుకోవటానికి, మంచి కొలెస్ట్రాల్ని, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి బాగా ఉపయోగపడే మంచి ఫ్యాట్స్ ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారాలు కాబట్టి, మరి బలము, ఎక్కువ ప్రోటీన్, గుండెకింత మేలు చేసే ఆహారాలు కాబట్టి మనందరం వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.